ఈరలామాలు కెళ్ళేరు లంబు కెళ్ళేరు ఏ కర్ణాకాంధ్రపూడి ఎదుగు చూసారా మీకు చూడా చాకల కళ్యా చూడములా లేదా మీకందమైన కళ్యా అవరన్నా లేదా నాయన అయ్యో ఢిల్లీ పంజాల దేశం వెళ్ళేరు మీకందమైన కన్యా మీకు రాలేదు.
అందమైన ఎవరన్నా లేదా?
మూడు బిందులు నాయన ఎవయ్యా మీరు కరపిల్లి నారాయణ కర్నూలు వెళ్ళారయ్యా మీకందమైన కన్యా అవరన్నా లేదు.
ఓహో
తినంగానే నాయన ఢిల్లీ వెళ్ళారట చూడదగ్గర కన్య నాయన మీకు అందమైన కన్య రామయ్య అరే కరబిల్లి నారేరా కర్నూలు వెళ్ళేరు మీకు చూడదాకల కన్య చూడవ్వాలేదు.
చూడలేదు, అడగలేదు. ఓహో
నాయన తెలుగు రాజ్యాలన్నీ కూడా చూడజకల కన్య అందజకల కన్య మహింగ తల్లి నాయన ఒక మాదిరి కన్య
కట్టు పారించాము, చూడలేదు, అవర్లేదు మైంది. ఏ నాకు నచ్చే నచ్చదండి చాలు.
నాయన ఇల్లు బయలుదేరి
ఆరు మాసాలు మధ్య అయిపోతాకమ్మా.
సొమ్ముతో పుల్లికయ్యింది. ఓ మాదిరి కన్య అయితే తమ్ముడు మన ఇల్లు బయలుదేరి
నాకు నచ్చే నచ్చదండి. ఓ ఆరు మాసాలు పద్దెనిమిది అయిపోయింది.
మన కన్న తల్లి పేరమ్మదేవి
ఆ ఎదురు చూస్తూ ఉంటుంది. ఓయ్ ఆ బాగా కనుమాసిపోయింది, అరిగిపోయింది.
ఒరే ఆరు మాసాలు పద్దెనిమిది రోజులు అవుతుంది. కటకట బట్ట వేసుకున్న జోడు మరి ఇంటికి వెళ్ళిపోయి
ఆ మళ్ళీ మంచి ముహూర్తం చూసుకుని మళ్ళీ వద్దాం పెద్దన్నయ్య.
అమ్మేమందరా పశువు కలపడం తల్లి ఏమంది,
ఆ ఆ బర్రరాజు వెళ్ళొద్దండ్రా.
ఒరే ఇలాగ పంగల నుంచి ఇంజురు మించి వెళ్తే ఇలాగ యాన మించి వెళ్తే
ఓయ్ ఆ దగ్గరగా ఉంటుంది. అలా అలా చుట్టూ తిరిగి రావాలి, దూరం అయిపోతుంది.
ఒరే ఇలాగ వెళ్ళొద్దని యాన మించిన అలాగా కొడుకులు రేవు దాటమ్మంది.
ఆ అలా అలా ఏరం నుంచి రమ్మంది, ఇలా దగ్గర అడ్డుపడి రావద్దంది.
ఆ ఆ మాట పట్టుకుని ఆరుగురు రాజులు తల్లిగారు మట్ట పట్టుకుని ఈ ఆరుగురు రాజులు రేపడవా జార జార పద వేటిరే
ఆ ఆ ఆ చాలా పద
ఏదన్నా సరే ఒక దైవ యోగం ఉండాలట.
ఆ కారణం ఉండాలి.
అంటే ఇవాళ ఇక్కడికి వచ్చామంటే
ఆ మనకు దైవ కారణం ఉండబట్టి వచ్చాం.
దైవ కారణం బట్టి పంపనోరు దైవం ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చాం.
ఆ అక్కడికి వచ్చాం. ఆ ఆ కారణము చేత ఆహా
నాయన దైవ యోగము చేత నాయన అరే ద్వారకాపట్నంబు అత్తగిలేనదే పళ్ళు పళ్ళు వరకు నాయే భవారోక్షములే తమ్ముళ్ళు కోనేరు చాలా బాగుంది.
చాలా చూడ పచ్చికదండి,
అలాగనే ఆరు రాజులు కోనేరు చాలా బాగుంది, తానం చేద్దాం అని వాళ్ళ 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 పాసులు మంగమ్మ పావలకే వాల దండాలు పెట్టే వాల అతని మీద వాలయ్య వాలు పాగులే కన్నావాల అరే ములగే తలమ్మ వాల ములుగుతానున్నారే వాల.
చాలా బాగుంది.
స్నానం చేసిన రాజులు అరిసేదారా స్వాములు అరగదేస్తున్నారు రాజుల. నా పెట్టేరు నామాలు నాయన పేరెట్టుకుంటారు స్వాములు.
నాయన
ఉత్తర బాబు పెట్టారు నామాలు అందేనా పళ్ళన్నీ కోసుకుతున్నారమ్మా.
పేరెత్తకుండాలి.
అందానా పళ్ళకి నీరేసారా.
పల్లె అన్నాన పల్లెకి కొనేశారు.
భోజనం చేసి భోజనం చేసిన తర్వాత మగతలో మత్తులో అయ్యి నిలబడే రాజులా దారమ్మ ఈ దారి మార్గమన ఎవరతారమ్మ.
ఆరు వందల పద్దెనిమిది వేల మరదొచ్చింది, మత్తు వచ్చింది, నిద్ర వచ్చింది.
మీ అమ్మ తమ్ముడు రా నాయన మీ మేన మామయ్యరా రాజుల.
నాయన మామయ్యరా నాయన
యావయ్యా ఎల్ల గుర్రం మీదరా తాములు ఏటలకు వస్తున్నారు రాజుల.
ఎల్లరా నాయన వేటలుగా వచ్చాడరా నాయన.
మీ అమ్మ తమ్ముడు మేనమామని మేనుళ్ళని అల్లమ్మ దారికడంటే సప్త సముద్రాలకి వెళ్ళి ఫలహార తానము చేసి మంత్రి అని ఎంట తీసుకుని ఓం మంత్ర పఠిస్తూ వస్తూ వస్తున్నారట.
మేనమామ ఆ మేనలేదు, మేనమామ తెలియదు. ఆ ఆ ఏం మొదలు ఆ ఆహా
ఇలాగ నిలబడి రాజులు తిరుగుతున్నారట.
ఆహా
అవురా అవురా ఈ ఆరుగురు రాజులు ఎంత అందంగా ఉన్నారు.
ఆయన కన్న తల్లి ఇంకెంత అందంగా ఉంటాడు, ఆ కుదేలు కలిగింది.
మనసులో దగ్గరికి వెళ్ళి మీదేవూరు రబ్బాయి ఏ పల్లి మీదే తల్లెవరో తండ్రెవరా దావుటూలెవరయ్యా మిమ్మల్ని మారేదే తల్లైనా మనిషే కన్నల బాబు మూడో తల్లైనా కానీ ఊరు.
ఆ కనీసం మిమ్మల్ని విడిచేలా
బాబు మీ ఊరేటి పిల్లడు అవుతుంది ఇలా వచ్చిన కారణం ఏంటబ్బా?
ఎవడో పెద్దవాళ్ళలాగా ఉన్నారు.
ఆ అయితే ముందు నా జనాలు చెప్తే అరే ద్వారక పాట్ల అంబో నాదే కాపరమా నాదే కాపరమా రాజులా.
మా ఊరు అడుగుతారు, మా పేరు అడుగుతారు, అలా మీరు ఎవరయ్యా? నా తర్వాత తెల్లగా భారత పాఠాల నాదే కాపరము నాదే కాపరమా.
నాయన దారుగా పడక పరిస్థితుల తల్లి గారి పేరు నాయన, నా తల్లి గారి ప్రియాంకయ్యమ్మదేవి, నా తండ్రి గారి పేరు అలం తాతయ్య.
ఆ ఆ ఆ
నన్ను మా ఊర్లో అలమ దారుకుడు అంటారు.
ఆహా ఓ
బాబు ఇలాగెందుకు వచ్చారు పంగళ?
ఇలా ఎందుకు వచ్చాడంటే మా తల్లిగారి పేరమ్మదేవి ఏడుగురు అబ్బాయిలు.
మీ తల్లిగారి పేరమ్మదేవా, మీ తండ్రి గారి పేరు, మీరు తల్లిగారి గర్భమనా?
ఆ తిమ్మరాజు గారు. ఆ ఏడుగురు జన్మలు ఇచ్చామండి.
అయితే
ఆరుగురికి పెళ్ళిళ్ళు అయిపోయి పెద్ద వచ్చి ఎవరు రాజ్యాల వల్ల వెళ్తున్నావు.
మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఏడో వాడు అగ్రబాబు ఉన్నాడంటే కన్ను కోసం వచ్చాము. ఇలాగా ఆయన ఉన్నాడు, కన్ను కోసం వచ్చాం.
ఇంకొకడు ఉన్నాడా? కన్ను కోసం వచ్చారా? నా దగ్గర ఉన్నదిరా అరవైలో మంగ మంగమ్మ కాదేరా బంగారే బొమ్మ. మంగ నచ్చితే కుదురునే ఎదే కొందరే కానీ నచ్చకపోతేనే వెళ్ళిపోతే కానీ
నచ్చదే కుదరనా చేసే కొందరు గారు నచ్చకపోతేనా ఎల్లే పోతరు గారు.
వస్తారా?
వస్తామామయ్య
ద్వారకా పట్నంబురా నాయన తీసుకెళ్తున్నారు రాజులు.
తారగా పట్టాలను నాయన తీసుకెళ్తున్నారు నాయన.
ద్వారకా పట్నంబురా నాయన తోలుకెళ్తున్నారు రాజులు.
తారగా పట్టాలరా నాయన తీసుకెళ్తున్నారు నాయన.
ఏంటి ఏంటన్నా ఎవరైనా తీసుకెళ్ళారంటారు కదా, తోలుకెళ్తారు.
ఏది
తోడలేకుండా లేకపోతే మేకలు కొంటున్నావా?
తోలుకెళ్ళలేదా?
తోలుకెళ్తారు, తీసుకెళ్ళారనాలి.
తీసుకెళ్ళారు అబ్బాయి. మీ అత్తగారు అక్కడ మంచి మర్యాద చేస్తుందంట.
గవర్నమెంట్
ఎలా చేస్తున్నా?
ఎక్కడ నాయన? రావయ్యా బాబు, మీ అత్తగారు మంచి మర్యాద అంటే రేపు పొద్దున్న ఇప్పుడు వెళ్తారు అబ్బాయి పెళ్ళి కొడుకు మీరు అక్కడికి రేపు వెళ్తారు.
ఎలా చేస్తుంది?
మీ అత్తగారు అక్కడ ఏం చేస్తుంది తెలుసా? మీ కుర్చోమని మీ అత్త కుర్చీలు అయ్యా లేదురా ఇచ్చేరు బాబు.
రామ రామ.
అయ్యయ్యా,
ఎతల పాడేసిందా ఎతాకులో సాబా.
నిద్రపడేసిందా
ఏ
ఏంటి ఈతలు పాడుతుంది? ఈతకులు చేప.
అవి మీలాంటి వాళ్ళు చేస్తారు ఏతాకులు చేప.
ఏ ఊరు ఏ ఊరమ్మన్నా ఇందాక? సర్వై తోటలోనా? సర్వై తోటలో
ఆ ఈతలు ఆడతారు, మీకు ఆడతారు ఏతాకులు చేప.
అంటే మా పెళ్ళి కొడుక్కి
మాకు బంగారు కుర్చీలు బాగా వేస్తారు, బాగా వేస్తారు, యా ఏకంగా వేస్తారు.
బంగారు కుర్చీలు వేసిందా? ఎన్ని కుర్చీలు? బంగారు కుర్చీలు కొలువు దగ్గర కూర్చున్నారు. చూడరా నన్న చూడరు పేదన్నా మామయ్య కోటాల పేటాలే చూడు.
మామయ్య కోటాల పెడాలే చూడు.
చిన్నయ్య మన పంపలో మేడ ఎలా ఉందో చూడరా.
ఎర్ర పెద్దలయ్యా
చాలా చోట పచ్చుకుంది అంటారు.
ఓయ్
ఎండు బంగారంలాగా అంటారు బాబు, ఆడంటారు.
మా అత్త మీద పంపల దగ్గర కూడా డబ్బు ఉందిరా.
అయ్యో చాలా డబ్బు ఉందా? అంత బంగారంలాగా ఉందా?
మన మామయ్య సంపాదించాడంటవా?
లేకపోతే మేము ఎవరు సంపాదించలేకుండా మీ బాబు సంపాదించలేకుండా వాళ్ళు కూడా లేదు సంపాదించలే మామయ్య.
మన ఆ కుర్రలు సంపాదించాడంటవా? మామయ్య సంపాదించారంటవా? వాళ్ళిద్దరు కలిపి సంపాదించారంటవా?
వాళ్ళిద్దరు ఓయ్
ఒరే మన మామయ్య ఏమన్నాడు రా?
ఆ ఇంటికాడ మీ అమ్మందన్నాడు.
ఏంటి మన పంపడం వాళ్ళ అమ్మని చేస్తావా?
వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ కాదండి బాబు, వాళ్ళ అమ్మాయి.
ఆ అమ్మాయా?
ఆ ఆ
అయ్యా ఎందుకు మేము వచ్చిన మా ఇల్లు చూడు, ఆకలి చూడు, అది చూడు చూడు అంటున్నావు.
ఆ ఆ మాకు అమ్మాయి కావాలి.
మీ ఇల్లు ఎంత బాగుంటే మాకెందుకు, మీ ఇంట్లో ఎంత ఉంటే మాకెందుకు, ఉంటే ఉందని చెప్పు.
ఆ మాకు అమ్మాయే ముఖ్యం. ఆ లేకపోతే లేదని చెప్పి
మామయ్య మాకు డబ్బు ఉంది అది ఉందంటే మాకెందుకు మామయ్య అన్నారు.
ఆ ఇలా కారగొట్టి వెళ్ళిపోతాం.
కలగొట్టిన బాగోలేదు కదరా మట్టి ఇలా రోడ్డు అంటానండి.
ఆ ఇలా వెళ్ళిపోతాం. ఆ బాగుందా? లేదు.
నాయన మామయ్య ఉంటే ఉన్నారు, ఎందుకు మామయ్య మా ఈదులు కూర్చోబెట్టి అది చూడు చూడండి అంటున్నారు అన్నారు.
ఆ లేకపోతే లేదని చెప్పి. ఆహా ఎవరికి చూపిస్తానయ్యా?
అల్లుళ్ళు ఏ కాకపోతే కన్యాదేవి నా కూతురు ఎక్కడో చూడమన్నారు.
ఏయ్ ఆహా
రాజావేద కారా ఓ రమాలారా ఓ యమలారే కారాల పోరు మీ ఎల్లాకొచ్చా మీ వాడకొచ్చా నా ఇంటికి రాలేదంటే మంగాది ఎక్కడ ఉందో తెలుసురా? కరివేదలాదా అరాల మంగా బొమ్మలకే పెళ్ళిళ్ళు చేస్తున్నారా?
బొమ్మలకి పిల్లల్లో చేసేటన్నాదమ్మా.
అది సరిపోవమ్మా, సరిపోవాలి. అలాగే మంగా తల్లి మామయ్య అని నడిపించే తోజారా నాటే మహాగానే పలికించే తోజారా పద్మజాతీన
నడిపించ చూచారా నాటి బంగారు పలికించ చూచారా పద్మజాతేనా నాటి మంగని పద్మజాతేని.
నడిపిని చూసారు, పలకం చూసారు. నారకర్ మంగాతల్లి అవుతుంటారు కాదు తామరపతి మరుగుడు అవుతుంది. మామయ్య నీ బాలమంగాదేవ చాలా బాగుందా, చాలా బాగుందా మామయ్య.
చాలా బాగుంది, చాలా బాగుందా.
ఈ పదమంది పది మందిట్లో కట్నం ఎంత చెప్పన్నారు.
ఆ పక్కలకి మాట్లాడు మామయ్య.
ఏంటి నాలుగు కట్నం అడిగారు.
ఆ నా కట్నం ఆ వెనకపోతారు.
ఎవరంటే ఆ చెప్పనైపోద్ది.
అవును బంగారులాగా పచ్చని మంది ఇట్లా పెస్తారన్న కట్నం ముఖం మీద చెప్పాలి.
ఈ పది మంది ఎవరు ఇచ్చేద్దాం.
ఆ ఆ అవును.
రేపు పొద్దున్న పిల్లలు ఫీజు పెడతారు. ఎవరో అబ్బాయి అమ్మ కొడుద్ది, కట్నం ఖర్చు మర్చిపోద్ది.
ఆ ఓ
మామయ్య బావల్లుళ్ళు నూరు వేలంటేనే అదొక్క లక్ష
కానీ
అదే చాలా కట్ట వేస్తాను.
పద్దెనిమిది లక్షలే కష్టమిస్తారు.
ఇది అర్థం మీ కొమ్మది వెళ్ళిపోద్దిరా.
ఆ దెబ్బకే
మనకు పుంగు పైన కూడా వేయచ్చు నువ్వు.
ఆ రెండు రెండే తీసేయాలి ఇప్పుడు.
వాళ్ళ మాటలు పట్టుకుని మామయ్య మీ బాలమహంగా దేవి చాలా బాగుంది, చాలా బాగుంది మామయ్య.
ఆ
మామయ్య మామయ్య కట్నం నచ్చింది, కట్నం దాకా పిల్ల నచ్చింది. మా ఇల్లు బయలుదేరి మా కన్నతల బేరమ్మది మా కోసం వెయ్యి కళ్ళు ఎదురు చూస్తాది.
ఆరు మాసాలు పద్దెనిమిది రోజులు అయిపోయింది. ఎదురు చేస్తామంటారు.
మామయ్య పిలిపించు.
గారు
ఏ
మొగుడు తర్వాత మొగుడు ఉన్నాడు, ఇంకా నీకు తెలియదేమో.
ఇంక మొగుడంటే ఎవర్రా?
మొగుడు అంటే తెలియదు, మొగుడు తర్వాత మొగుడు ఆడపడుచు ఆడపడుచు.
ఎవరు? ఇప్పుడు దాకానేమో ఏడుగురు మొగుళ్ళు అన్నారు, ఆడపడుచు ఎక్కడి నుంచి వచ్చిందని ఎదరికెళ్ళిపో కరెక్ట్ తీసుకొస్తాడేట్రా?
యా నువ్వు అడిగేది ఆడపడుచు ఉందా లేదని.
నేను లేదనుకున్నాను.
అలాగే ఆడపడుచు కట్నం కట్నం
ఇంక ఇచ్చారు కదా యాభై వేలు, ఇంకెక్కడ నుంచి ఇస్తారా?
చాలా చాలా అవకాశం ఒకరు పట్టుకుపోయింది.
ఆడపడుచు కట్నం కావాలా?
ఆడపడుచు కట్నం కావాలి.
మీకు ఆడపడుచు కారు అసలు ఇస్తాను, పందిరి కట్ట పది వేలు ఇస్తాను, ఎండు సొమ్మిస్తాను, ఎండు పొలిమిస్తాను.
అలా అవునవును.
మీ తమ్ముడికి మీ అక్కకి ఎప్పటికప్పుడు పెడతానే పెడతానే సర్వతో నేను తెస్తా ఉంటాను మా పిల్ల.
శబాస్ పెడతాను పెడతాను అంటున్నావు.
ఆ
కుంకుమర్ని కావాలి, కుంకుమర్ని
కుంకుమ మీకు ఎంత కావాలి చెప్పండి. మా పమ్మనోళ్ళ ఇంట్లో పులిగా ఉంది.
ఎంత ఉన్నది అడుగు.
ఎంత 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 ఉంటుందండి? ఎన్ని ఏమైనా ఉందా? ఎంత ఉంటుంది? ఇరవై తులాలు ఉందంట్రా.
ఇరవై తులాలా?
ఏ
మా అక్కకి ముక్కులో బేసం రాదు. ఇరవై తులాలు ఎన్ని ఉంటుంది? ఐదు కేజీలు ఎన్ని కావాలి?
అయ్యి బాబోయ్,
ఐదు అసలు నేను పోతాం అనుకుంటున్నాను.
ఐదు కేజీలు అంట.
ఐదు కేజీలు ఎన్ని కావాలి కుంకుమర్ని?
మీకు ఆడపిల్లలు తెలుసును, ఐదు కేజీలు అంటండి.
ఏ నేను ఇవ్వలేదండి.
అంటేనమ్మా ఆనాడు అల్లమ్మదారుకుడండి ఐదు కేజీలు వెళ్ళేటట్టు కాబట్టి ఈనాడు మన ఆడపడుచులకి ఉన్నవారు ఉన్నంత, లేనివారు లేనంత ఇస్తున్నారు తల్లి.
అవును. ఆహా.
ఆనాడు ఐదు కేజీలు ఎన్నెట్టాడు కాబట్టి ఈనాడు కలియుగంలో ఆడపడుచులకి ఉన్నవారు మూడు తొలలు ఇస్తున్నారు, లేనివారు నాలుగు తొలలు ఇస్తున్నారు, అంతగా లేనివారు రెండు తొలలు ఇస్తున్నారు.
ఆ ఆ
మా నాన్న నీకు ఏమైనా ఇచ్చారమ్మా?
ఆహా.
ఎంత తొలాలు? అంతకేనమ్మా, ఉన్నవారు ఉన్నంత, లేనివారు లేనంత. ఆనాడు దేవుళ్ళకుంది కాబట్టి
ఆనాడు మన నరులు కూడా ఉందండి.
ఈనాడు మన ఆడపడుచులకు ఉంది తల్లి బాబు.
ఓహో.
ఆనాడు ఆడపడుచు కట్నం బెజవాడ దొరుకుతుంది కాబట్టి
ఆనాడు ఇంటి ఆడపడుచులకు ఉంటుంది.
ఈనాడు మన పంపడం ఆడపడుచుకుంది, లేకపోతే లేదండి.
ఆ ఆహా.
ఆనాడు దేవుడికి ఉన్నది కాబట్టి ఈనాడు మన కలియుగంలో జరుగుతుందంటానే.
అవును.
ఆనాడు దేవుడికి జరిగేది మన కలియుగంలో జరుగుతుంది.
ఆ వెళ్ళిపో.
అమ్మయ్యా కండొచ్చిందయ్యా, పిలిపించు.
ఆ కట్టం వచ్చింది పోలీసు వాళ్ళు అలాగే ఉండాలి
వాళ్ళు ఎందుకు ఇప్పుడు మూడైపోయింది, పోలీసులు తీసిపోతారు మనల్ని.
ఓకే.
నాయన మరి పేరు ఆయన పేరూరు అంటే ఎక్కడ ఉందిరా?
అమలాపురం పక్కన ఉంది.
అరే బాబా, ఆ పేరూరు కాదు, పేరూరు అంటేనమ్మా తిరుమల తిరుపతికి కాలిపాకెళ్ళే రూట్ లో ఉంది.
అయితే
తిరుమల తిరుపతి కానించి పేరూరు అనే గ్రామం యాభై నాలుగు కిలోమీటర్ దూరంలో ఉందండి.
ఆహా. ఆహా.
పేరూరు పంతులంటే పొడిచే పొడిచే సూచుని కట్టా ఇట్టా అటువంటి పంతులు వచ్చి ఇయ్యాల మరియాలే వెయ్యాలే పెర్ర చంద్రాల జాతకాల దోశ చూడమ్మా, లేదయ్యా లేదయ్యా నీకు అసలు లేదు.
సా సామర్థ్యులండి.
కళ్యాణ దేవుడికి కళ్యాణం లేదమ్మా.
లేదయ్యా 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 కళ్యాణవాసుడికి కళ్యాణం లేదు.
దేవుడైన ఎంకన బాబుకే కళ్యాణ ముహూర్తం లేదటండి.
ఆహా ఆ బాధలు తప్పలేదు.
భగవంతుడికే ముహూర్తం లేదట. ఈ భగవంతుడికైనా నీ బాధ తప్పలేదు. బ్రహ్మ రాసిన రాత తప్పే జాలేరమ్మా.
బ్రహ్మరాజులు రాత నీకో తప్పలేదు.
బ్రహ్మ రాసిన రాతమ్మా ఏడు గోదావరిలు దోకున్నా సరే తప్పదట.
ఆ ఏడు గోదావరి దాటి తప్పకూడదు. ఆ గోడ ఎంటాడుతూ ఉంటారు.
బ్రహ్మ రాసిన రాత వాళ్ళు కొట్టాలనుంటే, వాళ్ళు ఏది చెయ్యాలనుంటే, ఒక తల్లి తండ్రికి నండి ఒక కొడుకుని కన్నా కూతుర్ని కన్నా కన్నా దాకిన వాళ్ళంటూ కన్నా తర్వాత ఏమవుతుందా ఏమి జరుగుతుందా అనేది తల్లి తండ్రికి తెలియదు.
ఆ ఆ రాళ్ళే కొట్టాలి, అదే చెయ్యాలి. ఆ ఆ ఆ వాళ్ళ బాధ్యత అండి. వాళ్ళు ఏమవుతారో కూడా తెలియదు. ఓహో
తల్లి తండ్రి నేను చదివించేసిన ఉద్యోగం వస్తుంది అనుకుంటారు.
అవును.
వాళ్ళు కాదండి, బ్రహ్మ రాసిన రాత
ఆ ఆ ఎక్కడున్నా ఎక్కడ దాకున్నా తప్పదండి.
ఏమి రాసుంటే జరుగుతుందప్ప, మనం జరిగినట్టు జరగదమ్మా.
ఓహో అవును, అదే చేస్తారు.
వాళ్ళు ఏదో చెయ్యాలంటే బ్రహ్మ రాసిన రాతను బట్టి జరుగుతుంది. ఎక్కడైనా సరే వాళ్ళు ఏమి చెయ్యాలన్నా సరే అదే చేస్తారు.
ఆహా అదే చేస్తారు.
మనం ఇంకో చేద్దామంటే చేయరు.
ఓహో అబ్బబ్బా.
వచ్చిన పొద్దు నుంచి అయిపోయారు.
ఆ ఏ నారాయణమూర్తి ఆదిష్టమూర్తి ఆదరబడి ఆది పురుషుడండి.
పోయి పురోతులారా, తమ నరుడు కాదు వైకుంఠ వేలయ్య అరవై కోట్ల జీవరాజులకి ఒక్కసారి అదవంజంగాలో గోయల్దా గోయల్దా యాగా గోయల్దా ఏడే కొండలక యాగా గోయల్దా.
ఆ
కొండలకు
ఓ పేజీ తిరిగే చూస్తారు గోడ, ఇంకో పేజీ ఆ మంచి ఇంకో పేజీ తిరిగే చూస్తారు.
నాగపాములు వచ్చాయి, ఆ చాడ కోతులు వచ్చాయి. ఈ కొమ్మ మీద దూకుతున్నాయి. ఆ ఆవయ్యింది.
మంగారు ఆడసరు కాబట్టి ఎక్కడ మగవాళ్ళు కాబట్టి ఏమి చూసినా సరే కానీ ఎంకడవా పేరున అదొకటి వెలిగించమ్మా.
ఆ ఎట్టయ్యారు. ఆ సరిజళ్ళు వస్తున్నాయి. ఆ పేరుగా బలం లేవు.
కళ్యాణ ముహూర్తం లేదట.
ఆ
లేకపోతే వెంకటబాబు పెట్టిన ముహూర్తం పెడుతున్నారు. దశ దర్శనుడు ఏకాదశి నాడు శనివారం పొద్దున్న ఏడు గంటల ముప్పై నిమిషాలకి దుర్ముహూర్తం వెళ్ళిపోయిన తర్వాత అండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి వెంకటబాబు కళ్యాణం నిశ్చయించారండి.
ఆ ఆ ఆ అవును.
పెట్టిన ముహూర్తం పెట్టారట.
ఆ
బ్రాహ్మణ కట్నం బ్రాహ్మణులకు పంపారు.
అవును.
అంటే ఇటువంటి ముహూర్తం కలియుగంలో ఏ ఎవరికి కూడా రాదండి.
ఆ ఆ
నిజంగా కానీ కలియుగంలో నరులకు కానీ ఇటువంటి ముహూర్తం వస్తే శ్రీయాసమద పాడే పంట ఎప్పుడు తొలుగుతొగుతుంటది.
ఆ శీఘ్రం కలిగిస్తారు.
కానీ ఇటువంటి ముహూర్తం కరు నరులకి ఎవరికో కానీ రాదండి.
ఆహా ఆ
వస్తే మాత్రం వారి పాలు నాయన వారి సంసారం
ఆ ఓ పాలు పొంగినట్టు పొంగుతూ ఉంటారు.
మామయ్య ఇంటికి వెళ్ళి బయలుదేరి ఆరు మాసాల నా కన్నతల్లి మా కోసం మేము ఇంటికి వెళ్ళి ఎక్కడికి నచ్చల పరకు నచ్చల మూలన్నా ఏ ముసలమ్మ నా బాగోలేదంటే
పద్దెనిమిది ఎదురు చూస్తూ ఉంటారు. ముసలమ్మకి నచ్చాలి. ఆ అక్కడ కౌరు లేదు, కాకరకాయ లేదు.
అలాంటి పెద్దమ్మలు ఉంటారు.
అవును.
అలాంటి పెద్దమ్మలు బాగా చెప్పాలి.
ఆ ఆ వాళ్ళు మన నచ్చకపోతున్నారు, రేపు పొద్దున వాళ్ళు తిప్పి కొడతారు.
వాళ్ళకి ఎందుకు చెప్పాలనుకుంటున్నా అంటే ఇప్పుడు పెళ్ళి కుర్రలుగా అందరూ పెళ్లి చేసే ఇద్దరు కూర్చుంటారు.
అవును.
ఇల్లు కోళ్ళు వచ్చే కోళ్ళు పేర్లు పెడతారు.
ఆ పేర్లు
అందుకే ఇరికి నచ్చాలి పొరుగు నచ్చాలి మూల ముసలమ్మకి నచ్చాలి. ఏ ముసలమ్మనా సరే బాగలేదంటే కౌరు లేదు కాకరకాయ
ఆ
కాకరకాయలు కబడతావు.
లేదు. ఖబర్దార్ కిలకల నవ్వకుండా
ఆ ఆ
వచ్చుతున్నారా వచ్చుతున్నారా రాజులా. అబ్బబ్బా మా తల్లి పేరు చౌదరి ఎదురు చూస్తుంది. వెళ్ళిన కొడుకులు ఎక్కడికెళ్ళి ఇంకా రాలేదా నా కొడుక రాజులా.
రాలేదా?
అమ్మా మేము దారక పట్లమ్మా నేను వెళ్ళినానమ్మా, తమ్ముడు కూతురుని నా తమ్ముడు కడిగానే ఓయమ్మా.
భారత
నేనెళ్ళినానమ్మో నేనెళ్ళినానమ్మా, నీ తమ్ముడు కూతురుని తమ్ముడు కడిగాని. అమ్మా ద్వారకపట్నం వెళ్ళాం, నీ తమ్ముడు కూతురుని ఎప్పుడన్నా తమ్ముడు ఉన్నాడని చెప్పావా?
మా తమ్ముడికి అడిగాను. ఏ తమ్ముడు ఉన్నాడని చెప్పి వాళ్ళు చంపకెళ్తే తినేస్తాం అనుకున్నావేంటే?
బాబు కొడుకులంటే మీరిద్దరేరా.
ఓయ్ అయ్యి బాబాయ్ తల్లి కూడట్లేదు.
లోనున్నాడు స్వారు సూర్యగాడు, బాధపడుతాడు.
ఆ దొంగ నాకు అబ్బా ఏడు కొట్టాడు.
ఎద ఉన్నారు ఎద కొడుకులు. చెక్కిలకి ఎక్కడ మా దగ్గరికి వెళ్ళి మేలుకో నా కొడక, నిద్ర మేలు కోరా, నిద్ర మేలు కోరా. గారాల కూతురు మీ ఎల్లాకొచ్చా ఈ వాడాకొచ్చే. అమ్మా ఎలా ఎక్కడ బాబు రాజాహిన చిలకలంట స్వామి ఎదిరిపోయాడే పారిపోయాడా ఓయమ్మ. అబ్బా తిరుమల తిరుపతి వదిలేసి ద్వారకా తిరుమల వచ్చాడు. ద్వారకా తిరుమల వెంకటబాబు దేవుడైపోయాడు గోయల్లా. తిరుమల తిరుపతి అర్థం ఏమిటి? చాలా ఏకంగా ఏక తల్లి ద్వారకా తిరుమల వస్తాం ఏమిటి?
ఏకు
ద్వారకా తిరుమలలో దేవుడైపోతాం ఏంటి అనుకోవచ్చమ్మా.
ఆహా అవును
భగవంతుడు ఒక ఆలోచన కలిగిందట. ఏమిటి? ఇది నా పెద్దవారు గొప్పవారు ఉంటున్నారు, లేనివారు ఉంటున్నారు, భగవంతులు ఉంటున్నారు, లేని వారు ఉంటున్నారు, నా దగ్గరికి రావాలని ఉంటుంది, నేనే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి.
ఆహా అవునమ్మా. ఆహా ఆ నానాపోతున్నారు.
అలాగే నా ద్వారకా తిరుమల వచ్చి దేవుడైపోయాడు గోయల్లా. వెంకటబాబు తిరుపతిలో ఎక్కడ ఉంటాడు రా?
ఏదో పర్వతం మీద ఉంటాడు.
ఏడు సంవత్సరాల తర్వాత దర్శనం దొరుకుతుందండి.
ఆహా
అదే ద్వారకా తిరుమలలో అయితే ముందుగా ఎల్లగానే మంగాదేవి కనిపిస్తుందండి. తర్వాత భీమి నాంచారమ్మ ఆండాలమ్మ కనిపిస్తుంది.
ఆహా
తర్వాత వెంకన్నబాబు కనిపిస్తాడు.
అవును.
అదే తిరుపతిలో అయితే
వెంకటబాబు అక్కడే కనపడతాడు.
వెంకన్నబాబు ఒకరే కనిపిస్తారండి.
ఆహా
అంటే అదే ద్వారకా తిరుమలలో అయితే ఎల్లగానే మంగాదేవి కనిపిస్తుంది.
ఆ ముగ్గురు దర్శనం. ఓహో
తర్వాత ఆండాలమ్మ భీమి నాంచారంటే విగ్రహం కనిపించదండి, చిన్న పెంచులాగా ఉంటుంది.
ఆహా అవును.
నిలబడి చూస్తేనే తెలుస్తుంది, లేకపోతే కనపడదు. కరగట్టు పనిగట్టును చూడాలన్నమాట. ఆవిడ్ని చూస్తేనే ముసుగేసి కనపడుతుంది అన్నమాట భూమి నాంచారమ్మ, ఆవిడే ఆండాలమ్మ.
ఓహో అవును. ఆ
తర్వాత ఎంకనవా దర్శనం దొరుకుతుంది. అదే తిరుపతిలో అయితే ఎంకనబాబు కూడా కనిపిస్తాడు.
ఓహో
ఇక్కడ ఎంకనబాబు కనపడగా రమణ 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 వెళ్ళిపోతుంది బ్రహ్మదేవుడు కొడుకు.
అవును. ఆరో చూస్తాడు.
అత్తయ్య చిన్న కొడుకు చేయాలంటే బెజవాడ కొండపైన అక్కవాస తమ్ముడు వాస ప్రతి వాడు వర్గాతలు ఊరు ఊరున పేరు పేరున ప్రజలుగా పిలుస్తున్నారు గోయంలా.
ఆ నీ వల్ల నా వల్ల కాదక్క. ఆ తెల్లటి తిరగట్టుంది. ఆ తమ్ముడు తెలుసు, అక్కడ తెలుసు. ఆ.
దమ్మాడు పశువులు ఏం చేయాలి?